హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే సంక్రాంతి రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. సంక్రాంతి రోజు మేము ఇంకా ఎలా పండగ చేసుకున్నాము, ఇంకా ఆ రోజు మాకు వైకుంఠ వాకిలి దర్శనం అయితే దొరికింది తిరుమలలో. ఇంకా ఆ రోజు అయితే మేము ఎలా చేసుకున్నాము ఏంటని అయితే కంటిన్యూగా అయితే చూడండి ఫ్రెండ్స్. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. తిరుమల కూడా కొండలు అవన్నీ కూడా అయితే వస్తూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మేము తిరుమల విందుకైతే వెళ్తున్నాము. ఇంకా మార్నింగ్ అయితే నేను 4 ఓ క్లాక్ అయితే నిద్ర లేచానండి. ఇంకా నిద్ర లేచి ఇంక ఈ ముగ్గు అంతా కూడా నేను నైటే వేసుకునేసాను ఇంటి ముందర అయితే. ఇంకా నైటే నేను మా పాప కలర్స్ అన్నీ వేసేసి ఇంకా ఇంటి ముందర అంతా కూడా ముగ్గేసాము. ఇంకా మాకు మార్నింగ్ 6 ఓ క్లాక్ అయితే మాకు వైకుంఠ దర్శనం అయితే దొరికిందండి. ఇంకా అందువల్ల అయితే మేము ఇంకా ఇక్కడి నుంచి మేము తొందరగా అయితే వెళ్ళిపోవాలి కొండపైకి అయితే. ఇంకా అందువల్ల అయితే నేను తొందరగా అయితే లేచి ఇంకా స్నానం చేసుకున్నానండి. స్నానం చేసుకొని ఇంకా నైటే కూడా నేను ఇల్లంతా కూడా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా సామాన్లు అవన్నీ కూడా నైటే క్లీన్ చేసేసానండి, ఇంకా మార్నింగ్ టైం ఉండదనేసి. ఇంక ఈ రోజు అయితే పాలు పొంగల్ అయితే చేస్తానండి. ఇంకా ఈరోజు సంక్రాంతి కాబట్టి అంటే మేము కొన్ని తమిళ ఆచారాలు అయితే కొన్ని పాటిస్తాము. ఇంకా అందువల్ల అయితే ఈరోజు పాలు పొంగల్ అయితే చేశాను నేను 5:30కే. ఇంకా పొంగల్ అయితే చేసేసి ఇంకా పాలు అయితే పోసేసి పాలు పొంగల్ అయితే చేశానండి. ఇది మేము సూర్య భగవాను అయితే ఆరాధిస్తాం ఆ రోజు అయితే, సంక్రాంతి పండుగ రోజు అయితే. ఇంకా ఈరోజు నేను కొండకు వెళ్తున్నాను కాబట్టి తిరుమలకి వెళ్తున్నానని ఉత్త పొంగల్ ఒకటే చేశానండి. ఇంకా మామూలుగా అయితే నేను అన్నము, 5 రకాల తాలింపులు, ఆ తర్వాత అయితే పొంగల్ అయితే చేసి ఆకుకూర పప్పు చేసి వడ, పాయసము అట్లాంటివన్నీ కూడా చేసి మేము సూర్య భగవాను అయితే ఆరాధిస్తాము. ఇంకా మాకు ఈరోజు టైం లేదండి. ఇంకా మార్నింగే మాకు దర్శనం అయితే వచ్చింది కాబట్టి ఇంకా మేము 6 గంటలకే బయలుదేరాలండి. ఇంకా అందువల్ల అయితే ఉత్త పొంగల్ అయితే చేసేసి పాలు పొంగలి ఇంకా పైన అయితే మేము ఇంకా 6 గంటకంతా మేము సూర్య భగవానుడికి అయితే ఆరాధించేసి అయితే ఇంకా కొండపైకి అయితే బయలుదేరుతామండి. ఇంకా అందువల్ల అయితే నేను పైన అంతా కూడా క్లీన్గా కడిగేసి ముగ్గు అయితే వేసేసి ఇంకా గుమ్మడికాయ ఆకునైతే క్లీన్గా కడిగేసి ఇంకా అందులోకి అయితే ప్రసాదాన్ని అయితే పెట్టి ఇంకా పైకి అయితే మిద్దె పైకి అయితే తీసుకెళ్ళి తూర్పు వైపు అయితే మనము ఆ ప్రసాదాన్ని అయితే పెట్టి ఇంకా ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చి కొబ్బరికాయ అయితే కొట్టామండి. మేము ఈ విధంగా సూర్య భగవాను అయితే ఆరాధిస్తాము. ఇంకా ఆ తర్వాత అయితే మేము ఇంకా కొండకైతే తిరుమలకైతే బయలుదేరుతున్నామండి. ఇంకా అన్నీ కూడా లగేజ్ అంతా కూడా నేను నైటే కూడా ఎత్తిపెట్టేశాను. ఇంకా నేను మా పిల్లలు మా ఆయన అయితే ఇంక మేము బైక్లోనే వెళ్ళిపోతున్నామండి. ఇంకా పైకి అయితే మేము ఎప్పుడు కూడా ఇలా బైక్లోనే వెళ్ళిపోతూ ఉంటాము. ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళాలంటే కూడా తిరుపతిలో మాకు ఇలా అలవాటైంది. ఇంకా ఆ తర్వాత అయితే మేము ఇంకా పైన కొత్తగా బ్రిడ్జ్ అయితే కట్టారు కదా, ఇంకా ఆ బ్రిడ్జ్ పైన నుంచి అయితే వెళ్తూ ఉన్నాము. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి. అసలు ఎంత కూల్ అంటే భయంకరమైన చలి ఇక్కడ అయితే తిరుపతిలో అయితే. ఇంకా ఈ చల్లటి గాలిలో ఇంకా అలా ఇంక మా పిల్లలకైతే స్వెటర్స్ అయితే వేసేసాను. ఇంకా నేను స్వెటర్స్ వేసుకొని ఇంక మేము బయలుదేరామండి తిరుమలకైతే. నాకు చాలా రోజులుగా కోరిక ఇలా వైకుంఠ దర్శనానికి అయితే వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలని అయితే ఇంకా మాకు ఈ రోజు అయితే కుదిరిందండి.
ఇంకా టికెట్స్ అయితే ఇంకా భోగి పండుగ రోజు అయితే మాకు వచ్చాయి. ఇంకా టికెట్స్ అయితే తీసుకున్నాం కదండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము ఇంకా తిరుపతికి అయితే తిరుమలకి అయితే బయలుదేరుతున్నాము. ఇంక ఇక్కడైతే ఇదైతే గరుత్మంతుడి దగ్గర నుంచి అయితే లోపలికి అయితే వెళ్ళాలి. ఇంకా ఇక్కడ నుంచి అయితే వెళ్ళిన తర్వాత అయితే మనకి ఇక్కడైతే స్వామివారి పాదాలు అయితే ఉంటాయండి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అలిపిరి నుంచి అయితే మనం కొండపైకి అయితే వెళ్ళడానికి అయితే. ఇంకా ఇదంతా కూడా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం మేమైతే. మేము ఇంకా డైరెక్ట్గా పైకి అయితే వెళ్ళిపోతున్నామండి, బండిలోనే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇక్కడైతే మనకి చెకింగ్ అయితే వస్తుంది. మన దగ్గర ఉన్న లగేజ్ కానీ మొత్తం కూడా మనల్ని చెక్ చేసి అయితే లోపలికి అయితే పంపిస్తారు. ఇంకా ఇక్కడైతే చూసుకునేసిన తర్వాత అయితే మేము పైకి అయితే బయలుదేరుతూ ఉన్నామండి. ఇంకా నేను కొన్ని వీడియోస్ అవన్నీ కూడా తీసుకుంటూ వస్తూ ఉన్నాను. ఈ చల్లటి క్లైమేట్కి అయితే చాలా బాగుంది అసలు. మా పిల్లలకి కానీ మాకు కానీ అసలు ఈ కొండలు చూస్తే ఈ మార్నింగ్ టైంలో అయితే చాలా బాగుందండి. అసలు మనసు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా చాలా బాగుంది అసలు తిరుమల కొండలు అయితే. అసలు ఇట్లాంటి క్లైమేట్ అప్పుడు మనం వెళ్తే అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. నాకైతే ఈ కొండలంతా కూడా చూస్తే మనం స్వర్గంలో ఉన్నామా అనేటట్టు ఫీలింగ్ అయితే వచ్చిందండి నాకు. నిజంగా ఇదైతే భలే నచ్చింది. ఈ కొండల్లో నుంచి అట్లే మంచు వెళ్తూ చాలా బాగా నచ్చిందండి నాకైతే. అసలు మనం స్వర్గంలో ఉన్నట్టు నడిచినట్టుగా అయితే అనిపించింది నాకు. ఇట్లాంటివన్నీ కూడా మనం చూడాలంటే ఎర్లీ మార్నింగ్ మనము తిరుమలకి అయితే వెళ్ళామంటే ఇట్లాంటివన్నీ కూడా చూసి ఫుల్గా అయితే ఎంజాయ్ చేయొచ్చండి. నాకైతే ఇది చాలా నచ్చింది. ఈ కొండల దగ్గర అయితే నాకు భలే నచ్చిందండి. అసలు వెళ్తూ ఉండే కొద్దికి అసలు ఈ చల్లటి క్లైమేట్కి ఈ కొండలు అప్పుడే లైట్గా అయితే ఎండ వస్తూ ఉందండి. మేము ఇంకా 6 అలా బయలుదేరేసాం కదా, ఇంకా మేము పైకి వచ్చే లోపల కూడా 6:37 అలా అయిపోతూ ఉంది. ఇంకా ఆ టైంలో కూడా సూర్య భగవానుడు వస్తూ ఉన్నాడు. ఇంకా ఆ కిరణాలకి ఈ చల్లటి గాలికి ఇవన్నీ కూడా భలే ఉంది. ఇంకా ఈ వైకుంఠ వాకిలి కదండి, ఇంకా ఎక్కడ చూసినా పూలతో డెకరేషన్ తిరుమల అంతా కూడా అసలు మనం నిజంగానే మనం వైకుంఠానికి వచ్చినంత ఫీలింగ్ అయితే ఉందండి. తిరుమల అయితే చాలా బాగుందండి అసలు. నాకైతే ఎంత సంతోషం అనిపించిందంటే చాలా సంతోషంగా అసలు మా పిల్లలు కానీ నేను కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాం అసలు తిరుమలకైతే. అసలు నాకు దేవుడు నన్ను పిలిచినాడు తిరుమలకి అనే ఫీలింగ్ అయితే నాకు నిజంగా ఇంకా కూడా నేను మర్చిపోలేకపోతున్నానండి. అసలు అనుకోలేదు మేము తిరుమలకి రావాలి అనేసి. దేవుడు వెంకటేశ్వర స్వామి ఆజ్ఞ లేనిదే మనం తిరుమల పైకి కూడా వెళ్ళలేమండి అస్సలు. ఇంకా నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము దర్శనానికి అయితే వెళ్ళేసి వచ్చామండి. ఇంకా లోపలికైతే ఫోన్స్ అట్లాంటివన్నీ కూడా మనం తీసుకెళ్ళకూడదు. ఇంకా ఫైనలీ మాకు మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగుందండి అసలు స్వామివారిని డెకరేషన్ అయితే, పూల డెకరేషన్ అయితే చాలా బాగుంది అసలు. చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదండి, అంత డెకరేషన్స్, పూల డెకరేషన్ చాలా బాగుంది అసలు. కొండపైన అయితే ఈ చల్లటి క్లైమేట్, అసలు స్వామివారి దర్శనము మేమైతే వైకుంఠ వాకిల్లో నుంచి వెళ్ళి అసలు నా లైఫ్లో ఫస్ట్ టైం అండి నేను వైకుంఠ వాకిలి చూడడము. తిరుపతిలో ఉండి కూడా నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదండి. ఈ రష్కి భయపడి నేను ఎప్పుడు వెళ్ళను. కానీ మాకైతే చాలా అసలు ఎంత ఫ్రీగా ఉందంటే పైన అసలు చాలా అసలు ఈ మధ్య ఈ విధంగా జరిగింది కదండి, అందువల్ల అయితే ఎక్కువ రష్ అయితే లేదు అసలు కొండపైన.
ఇంకా మాకు చాలా బాగా ప్రశాంతంగా అయితే దర్శనం అయితే కూడా చాలా బాగా జరిగిందండి. అసలు వెంకటేశ్వర స్వామిని మకర సంక్రాంతి రోజు చూడడం నాకైతే చాలా సంతోషం అనిపించింది, చాలా అదృష్టం అనిపించింది. ఇంకా తర్వాత అయితే మేము దర్శనం అయితే చేసుకొని ఇంకా పైకి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ వరాహస్వామి దగ్గర అయితే మేము ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టి ఇంకా ఇక్కడ కూడా అయితే దండం పెట్టుకొని పూజ అయితే చేసుకున్నామండి. ఇంకా తర్వాత అయితే ఎక్కడ చూసినా కూడా తిరుమలలో అయితే ప్రసాదాలు ఇస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత అయితే వేడివేడిగా పాలు కూడా ఇస్తున్నారండి. చాలా బాగుంది అసలు. అసలు ఇప్పుడు మెయింటెనెన్స్ అయితే తిరుమలలో చాలా బాగుందండి. ఇంకా అందువల్ల అయితే మాకు దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయి ఇంక మా పిల్లలతో అయితే మేము ఇంకా బయటకు వచ్చే లోపల అయితే మాకు 8:30, 8, 8, 8:30 అలా అయిపోయింది. ఇంకా ఇలా దర్శనం చేసుకొని ఇలా కొండలు ఇవన్నీ చూస్తూ కూడా ఫుల్గా అయితే ఎంజాయ్ చేసామండి మేమైతే. చాలా బాగా నచ్చింది నాకైతే ఈ రోజు అయితే. చాలా మనసు ప్రశాంతంగా ఉందండి నాకు తిరుమల దర్శనం చేసుకోవడం అయితే. ఇంకా ఆ తర్వాత అయితే వచ్చి ఇక్కడ అన్నప్రసాదం అయితే చేస్తూ ఉన్నారు. బిస్మిల్లా బాత్ ఉంటుంది కదండి, ఇంకా ఆ ప్రసాదాన్ని అయితే తీసుకొని ఇంకా నేను మా పిల్లలు కూడా ఇక్కడైతే తీసుకొని ఇంకా ఆ తర్వాత అయితే అప్పుడైతే తిన్నామండి. అప్పటికే టైం 8:30 పైన అయితే అయిపోయింది. ఇంకా స్వామివారి దర్శనం అయితే మాకు కంప్లీట్ అయిపోయి ఇంకా అవన్నీ కూడా చుట్టుపక్కల కూడా చూసుకుంటూ ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము నేను మా పిల్లలు అయితే. అంటే నేను ఇంటికాడ నుంచి ప్రసాదం కూడా చేశాను కదండి, ఇంకా ప్రసాదాన్ని కూడా నేను బాక్సులు అయితే వేసుకొని ఇంకా పైకి అయితే తెచ్చేసాను. ఇంకా మేము ఉపవాసం ఉన్నాం కాబట్టి ఇంకా స్వామివారిని దర్శనం చేసుకొని ఇప్పుడైతే మేము ప్రసాదం అయితే తీసుకున్నామండి. ఇంకా అలా చుట్టుపక్కల అన్నీ కూడా చూసుకుంటూ ఫొటోస్ అవన్నీ తీసుకుంటూ కూడా ఇంకా హ్యాపీగా మా పిల్లలు మేము కూడా హ్యాపీగా ఎంజాయ్ అయితే చేసామండి. చాలా బాగుందండి. ఈ క్లైమేట్ అప్పుడు మనం తిరుమలకి కానీ వెళ్ళినట్టయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఇంకా ఇవన్నీ కూడా మేము చూసుకుంటూ ఇంకా జపాలి తీర్థము అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే వస్తూ ఉంటాయి, చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా చాలా బాగుంది అసలు. తిరుమల అయితే మెయింటెనెన్స్ చాలా బాగుంది. అసలు ఎక్కడ చూసినా వేడి వేడిగా పాలు ఇవ్వడం కానీ ప్రసాదాలు కానీ అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం ఉండదు పిల్లలతో వెళ్తే కనుక. ఇంకా ఇట్లా చల్లటి క్లైమేట్ అప్పుడు ఈ చెట్లు, రకరకాల కొండలు, వాటర్ ఇవన్నీ కూడా చూసుకుంటూ మేమైతే ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నామండి. 9 నుంచి స్టార్ట్ చేసేసాం ఇంకా ఇవన్నీ కూడా చూడడము. ఇంకా ఇవన్నీ చూసుకుంటూ కూడా మేమైతే వెళ్తూ ఉన్నాము. మా పిల్లలతో అక్కడక్కడ ఆపి అవన్నీ చూసుకుంటూ అయితే వెళ్తూ ఉన్నామండి. ఇంకా ఇది నెక్స్ట్ అయితే ఇంకా జపాలి తీర్థము అట్లాంటి నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. Bye friends.